వైసీపీ వాళ్ళు టీడీపీ పైన, టీడీపీ వాళ్ళు వైసీపీ పైన దొంగ ఓట్లు ఉన్నాయి, దొంగ ఓట్లు నమోదు చేస్తున్నారు, దొంగ ఓట్లు నమోదు చేస్తున్నారు, ఇదే కంప్లైంట్. ఎన్నికల commission బోగస్ అయితే, ఎన్నికల commission చేతగానిదైతే ఇదే విధంగా కంప్లైంట్లు వస్తాయి. ఎన్నికల commission కొత్త సంస్కరణలు తీసుకువచ్చి దొంగ ఓట్లని ఎలా నివారించాలి మొదట ఆలోచించాలి. వన్ నేషన్ వన్ కార్డు కింద ఇప్పుడు ఆధార్ కార్డుని మనం తీసుకుంటున్నాం. వైద్య విద్య ప్రవేశ పరీక్ష దాదాపు సంవత్సరానికి 21 లక్షల మంది రాస్తున్నారు. అదేవిధంగా జేఈఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసేందుకు 40 లక్షల మంది సంవత్సరానికి దేశం మొత్తం రాస్తున్నారు. వాళ్ళు కూడా ఐడెంటిఫికేషన్ కింద ఆధార్ చూపిస్తున్నారు. ఆధార్ చూపించి వాళ్ళు ఎంట్రన్స్ ఎగ్జామ్లు రాసేటప్పుడు మనం ఎందుకు ఆధార్ కార్డునే voter కార్డుగా మనం ఎందుకు పరిగణలోకి తీసుకోకూడదు అని ఎన్నికల కమిషన్ను నేను ప్రశ్నిస్తున్నాను. రాజకీయ నాయకులు కూడా మీరు ఆలోచించి ఆధార్ కార్డుని voter కార్డుగా మనం పరిగణిస్తే, ఆధార్ కార్డును బట్టి మనం ఓటింగ్ నమోదు చేసుకునేందుకు అనుమతిస్తే, ఈ ఆధార్ కార్డును బట్టి అసెంబ్లీకి 5 సంవత్సరాల వరకు ఒక్కసారి ఓటేస్తే ఏ రాష్ట్రంలో కూడా ఓటేయకుండా లాకింగ్ పెట్టాలి. అదేవిధంగా పార్లమెంటుకు కూడా ఒక్కసారి ఓటేస్తే 5 సంవత్సరాల వరకు లాకింగ్ పెట్టాలి. ఈ విధంగా పెట్టడం వల్ల ఆధార్ కార్డును voter కార్డుగా పరిగణలోకి తీసుకోవటం వల్ల దొంగ ఓట్లను నివారించవచ్చు అని ఈ వీడియో ముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఎందుకు ఎన్నికల commission ఈ విధంగా ఆలోచించకూడదు అని నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నాను.